క్రైమ్ నెంబర్ బార్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అని అంటే ఈ కేసు రామ్గిరి పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేయడం జరిగింది గౌరవ ప్రతిపక్ష నాయకుడు ఎక్స్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు హెలిప్యాడ్ పైన కొంతమంది దాడి చేసి హెలిప్యాడ్ను హెలికాప్టర్ను వెళ్ళిపోయేటట్టు చేసి రోడ్డు వెళ్ళారు దీంట్లో కుట్రకోణం ఉందా అని క్రమంలో కేసు కట్టడం జరిగింది ఎందుకంటే పోలీసులు బ్యారికేడ్లతో చేయడం పోలీసు అధికారులని పోలీస్ సిబ్బందిని చిన్న గాయాలు కలిగేయడం జరిగింది దానిలో విచారణలో భాగంగా ఇవాళ రాప్తాడు ఎక్స్ఎమ్మెల్యే అయిన తోపుదత్తు ప్రకాష్ రెడ్డి గారిని పిలిపించడం జరిగింది ఈయన కేసులో ఏవన్ ముద్దాయిగా ఉన్నాడు ఆయనకు మేము పోలీసు నోటీస్ ఇవ్వడం జరిగింది పన్నెండో తేదీ లోకల్ రమ్మని దానికి అనుగుణంగా ఈరోజు వచ్చినారు ఆయన్ని ఈ కేసు సంబంధించి రకరకాల క్వశ్చన్స్ అడిగినాము కొన్నిటికి ఆన్సర్లు కొన్ని చెప్పినాడు చాలా వరకు ఇంకా తెలియదని చెప్పినాడు దానికి తగిన డాక్యుమెంట్ ప్రూఫ్స్ అవన్నీ కూడా చూపించాము వీడియో చూపించాము కొంతమంది దీంట్లో ఎవరు ఉన్నారంటే కూడా ఐడెంటిఫై చేయలేకపోతున్నాడు వీటిపైనంత విచారం చేసినాము ఇంకా ఫర్దర్గా

ఎలా జరిగిందని ఏంటి అంటే నేనే అల్పు చేశాను మైక్ తీసుకొని రోడ్డు మీద కూర్చొని నేనే అల్పు చేసే ప్రయత్నం చేసిన పోలీసుల వైఫల్యం ఇది అంటున్నాడు అంటే మీరు చేయాల్సిన పని ఆయన చేసిన ప్రకారం మేము చేర్చుతున్నాము ఎవరు ఏ పాత్ర ఎలా రెచ్చగొట్టారు ఎలా చేశారు దాన్ని వస్తూ మేము చేస్తున్నాము అవన్నీ చేసి త్వరలో షీట్ కూడా వస్తాం ఇప్పుడు దాదాపు ఇప్పుడు ఒక డెబ్బై మెంబర్స్ వరకు నోటీస్ ఇచ్చినాము గుర్తించినాము వాళ్ళు టవర్ కిందగా వాళ్ళు టెక్నికల్గా ఉండేది అన్నీ ప్రూవ్ చేసుకుని ఇస్తున్నాము ఇంకా దీంట్లో కొంతమంది ఉన్నారు వాళ్ళు కూడా వాళ్ళ కూడా అరెస్ట్ చేసి వాళ్ళ పైన ఛార్జ్ షీట్ వేస్తారు ఇది ఎప్పుడూ ఛార్జ్ షీట్ మొత్తం కేసు సంబంధించి వేసే అవకాశం ఇంకా ఈ ఇన్వెస్టిగేషన్ పెండింగ్ ఉంది కాబట్టి ఇంకా వన్ మంత్ పట్టే అవకాశం ఉంది మేడం గారు మా ఎస్పీ మేడం గారు స్పీడప్ చేయమంటున్నారు బిఎస్ త్వరలోనే మీ ఛార్జ్ షీట్ వేస్తారు మయ హత్యను పోలీసు చేయించారు అని గట్టిగా అంటే ఫ్రెష్ ఫీడ్ చెప్తున్నారు ఓకే అదే ఆయన అభిప్రాయం పోలీసు అభిప్రాయంలో ఎవరిపై అల్లీ జరిగింది అందులో పైన వచ్చారు అవకాశం ఉంది అనిల్ అవకాశం అనిల్ కుమార్ అవకాశం ఉంది కుమార్ ఆయన వయసు చెప్పినాడు కదా ఏం ఏర్పాటు చేశారు మళ్ళీ నోటీస్ ఇచ్చారు ఇది రెండోసారి జరిగింది ఇంక జైన్ అని కో పైలెట్ విచారించడం జరిగింది గోదావత్ కంపెనీకి చిప్ కంపెనీ వాళ్ళు కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది వాళ్ళు రేపు వచ్చే అవకాశం ఉంది ఆల్రెడీ గోదావత్ కంపెనీని కో పైలెట్ ఇచ్చారు ఇంక మెయిన్ పైలెట్ విచారించాలా మెయిన్ పైలెట్ రిక్వెస్ట్ చేశారు మమ్మల్ని అంటే వయసు అరవై మూడు సంవత్సరాలు అరవై ఐదు సంవత్సరాలు ఉంది హెల్త్ ప్రాబ్లం ఉంది మమ్మల్ని ఆడియో వీడియోగా రికార్డ్ చేయండి మా స్టేట్మెంట్ ఏం కావాలని మేము ఫిజికల్గా రమ్మంటున్నాము ఆఫీసర్ని బట్టి నిర్ణయించుకుంటాం వాళ్ళు రేపు వచ్చే అవకాశం ఉంది చెప్పారు సార్ కమ్యూనికేట్ చేశారు చేశాం చేసాం వాళ్ళు రిప్లై చేస్తున్నారు రిప్లై చేస్తాం వాళ్ళ తరఫున అడ్వకేట్ కూడా మాకు ఆ అడ్వకేట్ కూడా ఫోన్ చేసి మ్యాక్సిమం రావడానికి వస్తున్నాం సార్ ఏ మాత్రం అవకాశం ఉన్నా ఆ విధంగా పరిశీలించండి రిక్వెస్ట్ చేస్తున్నాను రెండవ తేదీ క్రైమ్ నెంబర్ ఫోర్టీన్ బార్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అని అంటే ఈ కేసు రామగిరి పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేయడం జరిగింది గౌరవ ప్రతిపక్ష నాయకుడు ఎక్స్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి